అందరికీ నమస్కారం. కురుక్షేత్ర మహాసంగ్రామం ఎన్నో అద్భుతమైన నాటకీయమైన ఘటాలకు వేదిక. ఈరోజు మనం అలాంటి ఒక ఉత్కంఠభరితమైన కథను చూడబోతున్నాం. ఒకే ఒక్క యోధుడు తన గజబలంతో ఒక మహాసైన్యాన్ని ఎలా గడగడలాడించాడో ఆ కథే ఇది.
అవును, ఇది కేవలమొక యోధుడి కథ మాత్రమే కాదు. అసలు కథానాయకుడు ఒక కదిలే పర్వతంలాంటి ఒక మహాగజం. దాని పేరు సుప్రతీక. పాండవ సైన్యాన్నది పెట్టిన ముప్పుతిప్పలు అన్నీ ఎన్నిగావు. ఆ భీకరమైన పరిస్థితి ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం.
గజరాజు ప్రళయభీకర రూపం. కురుక్షేత్ర రణరంగంలో గందరగోళం రాజ్యమేలుతోంది. ఒకవైపు పాండవ సైన్యం ఉత్సాహంగా ముందుకు దూసుకుపోతోంది. అంతా సవ్యంగా సాగుతోందనుకుంటున్న టైంలో అకస్మాత్తుగా ఒక మహాశక్తి వాళ్లని వెనక్కి నెట్టేసింది. వాళ్ల వ్యూహాలన్నీ చిందరవందర అయిపోయాయి. ఒక్కసారిగా పాండవ సైన్యంలో పెను అలజడి మొదలైంది. ఏనుగులు చెల్లాచెదురయ్యాయి. గుర్రాలు భయంతో ఎటుపడితే అటు మారిపోతున్నాయి. ఇంక సైనికుల గురించి చెప్పక్కర్లేదు. దిక్కుతోచని స్థితిలో ఒకరినొకరు తొక్కుకుంటూ ప్రాణాలు వదులుతున్నారు. ఇంత పెద్ద విధ్వంసానికి కారణం ఒక్క యోధుడు, ఒక్క ఏనుగు మాత్రమే. మరి ఎవరా ప్రమాదకారి? అతనే ప్రాగ్జ్యోతిషరాజు భగదత్తుడు. అంటే ఇప్పటి అస్సాం ప్రాంతానికి చెందిన ఒక పురాతన రాజ్యానికి రాజు అన్నమాట. వయసు మీదపడినా సరే ఆయన పరాక్రమం ఏమాత్రం తగ్గలేదు. ఇక ఆయన ఆయుధమా? విధ్వంసం సృష్టించే ఒక పర్వతంలా కదులుతున్న తన ఏనుగు సుప్రతీక. వీళ్ళిద్దరూ కలిసి ఒక అజేయమైన శక్తిగా, ఒక డెడ్లీ కాంబినేషన్గా మారారు. సుప్రతీక సృష్టించిన విధ్వంసం మామూలుగా లేదు. చూడండి, సాక్షాత్తు మహాయోధుడు భీముడినే ఓడించింది. రథాల్ని, సైనికుల్ని కాళ్లకింద నలిపిపారేసింది. ఇక పాండవ సైన్యమైతే మొత్తం వ్యూహం పక్కనపెట్టి భయంతో పారిపోవడం మొదలుపెట్టింది. పరిస్థితి ఎంతదాకా వెళ్ళిందంటే భీముడు చనిపోయాడు అని కౌరవులు సంబరాలు కూడా మొదలుపెట్టేశారు.
అర్జునుడి ప్రవేశం. పరిస్థితి ఇలా చెయ్యిదాటిపోతున్నప్పుడు ఆ అజేయమైన శక్తిని ఎదుర్కోవడానికి ఒక కొత్త ఆశ వచ్చింది. సరిగ్గా అప్పుడే మన కథలోకి అసలు హీరో ఎంట్రీ ఇచ్చాడు.
ఆ గందరగోళాన్ని, ఆ బేభత్సాన్ని చూసిన అర్జునుడు ఇక ఆలస్యం చేయలేదు. శ్రీకృష్ణుడితో కలిసి తన రథాన్ని నేరుగా ఆ గందరగోళం మధ్యలోకి పోనిచ్చాడు. ఇది ఈ యుద్ధం గతిని మార్చేసే ఒక కీలకమైన క్షణం. ఇక్కడ భగదత్తుడి గురించి ఒక చాలా ఆసక్తికరమైన విషయం తెలుసుకోవాలి. ఆయన ఎంత వృద్ధుడంటే అతని ముడతలు పడిన కనురెప్పలు వాటంతటవే మూసుకుపోయేవి. పాపం, యుద్ధభూమిని సరిగ్గా చూడటానికి వాటిని ఒక పట్టు వస్త్రంతో పైకి కట్టి ఉంచుకోవాల్సొచ్చింది. ఆలోచించండి, అంత వయసులో కూడా ఆయన సంకల్పం ఎంత దృఢంగా ఉందో.
దైవిక జోక్యం. ఇప్పటిదాకా జరిగిందొక ఎత్తైతే ఇప్పుడు జరగబోయేది మరో ఎత్తు. మానవ పోరాటం కాస్త దివ్యాస్త్రాల ప్రదర్శనగా మారబోతోంది. ఇక్కడ్నించే అసలు ఉత్కంఠ మొదలు.
అర్జునుడి పరాక్రమం ముందు భగదత్తుడి ఆటలు సాగలేదు. ఇక లాభం లేదనుకుని తన దగ్గరున్న అంతిమ ఆయుధాన్ని, తన బ్రహ్మాస్త్రాన్ని బయటకు తీశాడు. అది మామూలు అస్త్రం కాదు, అది ఒక దివ్యాస్త్రం. దాని పేరే వైష్ణవాస్త్రం. ఇది ఒక దివ్య క్షిపణిలాంటిది. ఒకప్పుడు సాక్షాత్తు విష్ణుమూర్తి చేతిలో ఉండేది. అంటే దాని శక్తి ఎలాంటిదో ఊహించుకోవచ్చు. దానికి ఎదురులేదు, అడ్డులేదు. అది ఏ లక్ష్యాన్నైనా సరే నాశనం చేయగలదు.
ఆ వైష్ణవాస్త్రం యొక్క తేజస్సును చూసి సాక్షాత్తు అర్జునుడే నివ్వెరపోయాడు. భయంతో కృష్ణుడివైపు తిరిగి, జనార్దన, శత్రువు ప్రయోగించింది మామూలస్త్రం కాదు, దీనినుంచి తప్పించుకోవడం అసాధ్యం అని అరిచాడు. ఆలోచించండి, అంతటి మహావీరుడైన అర్జునుడికే మృత్యుభయం కలిగించిందంటే ఆ అస్త్రం ఎంత శక్తివంతమైనదో.
అందరూ భయంతో బిగుసుకుపోయిన క్లిష్టమైన క్షణంలో శ్రీకృష్ణుడు చిరునవ్వుతో లేచి నిలబడ్డాడు. అర్జునుడికి కవచంలా అడ్డుగా నిలబడి అగ్నిగోళంలా దూసుకొస్తున్న ఆ దివ్యాస్త్రాన్ని ఏమాత్రం జంకకుండా తన ఛాతిపైకి తీసుకున్నాడు.
ఇక్కడ జరిగిన అద్భుతం వర్ణనాతీతం. ఆపలేని అజేయమైన ఆ మహా అస్త్రం కృష్ణుడిని తాకగానే అది ఒక అందమైన పూలదండగా, వైజయంతి మాలగా మారి ఆయన మెడలో పడింది. అంతే, అంతటి మహా అస్త్రం ఆయన ముందు శక్తిహీనమైపోయింది.
ఒక యోధుని చివరి పోరాటం. సరే, ఇక దివ్యాస్త్రం కథం ముగిసింది. ఇప్పుడు కేవలం విల్లువిద్య, వ్యూహాలు ఇవే విజేతను నిర్ణయిస్తాయి. భగదత్తుడి చివరి పోరాటానికి రంగం సిద్ధమైంది. ఇప్పుడు అర్జునుడు తన విలువిద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. చాలా ఖచ్చితత్వంతో కూడిన దాడి ఇది. స్టెప్ 1, ఒక పదునైన బాణాన్ని నేరుగా సుప్రతీక కవచమున్న తలలో కొట్టాడు. స్టెప్ 2, ఆ దెబ్బకి ఆ మహాగజం బాధతో అరుస్తూ కుప్పకూలిపోయింది. ఇకంతే, నిశ్శబ్దం. స్టెప్ 3, వెంటనే మరో బాణంతో భగదత్తుడు కళ్లకు కట్టుకున్న ఆ పట్టువస్త్రాన్ని తెంచేశాడు. ఇంకేముంది, అతని కనురెప్పలు మూసుకుపోయి ఒక్కసారిగా అంధుడైపోయాడు. స్టెప్ 4, చివరిగా ఒక అర్ధచంద్రాకార బాణంతో ఇప్పుడు కళ్ళు కనపడక నిస్సహాయుడిగా ఉన్న ఆ యోధుడి ఛాతిలోకి గురిపెట్టి కొట్టాడు.
అంతే, ప్రచండ యోధుడైన భగదత్తరాజు అలా నేలకొరిగాడు. కురుక్షేత్ర సంగ్రామంలో ఒక మహాపర్వం ముగిసింది.
ఈ పతనం తర్వాత పర్యవసానమేంటి? యుద్ధభూమిలో పరిస్థితి పూర్తిగా తలకిందులైంది. కౌరవుల ధైర్యం చూడండి, 20% పడిపోయింది. అదే సమయంలో పాండవుల స్థైర్యం 95% ఎగబాకింది. చూశారా, ఒకే ఒక్క యోధుడి పతనం మొత్తం సైన్యం గతిని ఎలా మార్చేసిందో.
మరి ఈ కథ మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒక అజేయమైన దివ్యాస్త్రం ఒక దైవిక కవచాన్ని ఎదుర్కొన్నప్పుడు చివరికి ఏం జరుగుతుంది? గెలుపు ఆయుధం శక్తిమీద ఆధారపడుంటుందా, లేక దాన్ని ప్రయోగించేవాడి ధర్మం మీద ఆధారపడుంటుందా? బహుశా అసలైన శక్తి ఆయుధంలో కాదు, ధర్మం ఎవరి పక్షానుందో దాన్ని రక్షించే దైవిక సంకల్పంలోనే ఉందేమో. ఆలోచించండి.